Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? కంపెనీ ఈవెంట్ అండి బాబు, ఫ్యూచర్ బిజినెస్ బిల్డర్ స్కూల్ అంటే కొత్తగా కొత్త కోచెస్ కోసం కంపెనీ ఒక ఈవెంట్ పెట్టిందండి. అది కొత్తగా పెట్టిందనమాట, ఇంతకుముందు ఈవెంట్స్ లేవు. కొత్త కోచెస్ కోసం, కొత్త కోచెస్కి ఏదన్నా నేర్పించాలి, మంచిగా కంపెనీ స్టాండర్డ్స్ ఏంటో చూపించాలి అని చెప్పేసి అద్భుతం అంటే అద్భుత అండి, అంత బాగా ఈవెంట్ జరిగింది. నెంబర్ కూడా, క్రౌడ్ కూడా ఎలా వచ్చారు అంటే 7000 టికెట్లు అయితే 8000 మంది జనాలు ఉన్నట్లు ఉందండి హాల్లో అయితే. 7000 ప్లస్ పీపులే ఉన్నారండి. అంటే పిల్లలు వాళ్ళలు వీళ్ళని కూడా తీసుకొస్తారు కదండి. మామూలుగా అయితే కంపెనీ ఈవెంట్లో పిల్లలు ఎలా ఉండదు, కానీ నిన్నైతే ఎలా అయ్యారు పిల్లలు, చిన్నపిల్లలు బుడ్డ పిల్లలు వచ్చారు. ఎంత బాగా జరిగిందో ఈవెంట్ అయితే. ఇందులో కూడా నేను vipగా క్వాలిఫై అయ్యానండి. చాలా హ్యాపీగా ఉంది. మా టీం అందరం మంచిగా వెళ్ళామన్నమాట. ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్లో దిగిపోయానండి. దిగిపోయి ఫ్రెష్ అయిపోయి ఇంకా వెళ్ళిపోయి ట్యాగ్స్ అన్నీ రెడీ. అంటే రిజిస్ట్రేషన్ ఎప్పుడు మేము మెయిల్లోనే చేసుకుంటాం, కానీ ఈసారి అక్కడే లైవ్ రిజిస్ట్రేషన్ పెట్టారనమాట కౌంటర్స్. మా టీము మేమందరం వెళ్ళి ముందు రిజిస్ట్రేషన్ చేయించుకొని, రిజిస్ట్రేషన్ చేయించుకోగానే షేకర్ కప్పు, షేక్ ప్యాకెట్స్ ఫ్రీగా ఇచ్చారనమాట. అంటే షేక్ తాగడానికి అక్కడ మనకి షేక్ పౌడరు, షేక్ కొత్త బాటిల్ ఫ్రీగా ఇచ్చారు గిఫ్ట్గా. అయితే ఇది మామూలు రిజిస్ట్రేషన్ అనమాట. మా టీం అందరితో కలిసి చేయించుకుంటున్నాను నేను ఇక్కడ. ఫస్ట్ నేను చేయించుకున్న తర్వాత మా టీం వాళ్ళందరూ చేయించుకుంటున్నారు వరుసగా. అయితే తర్వాత నాకు విఐపి మళ్ళీ ట్యాగ్ ఉందనమాట. జనరల్ ట్యాగే వేశారు, సేమ్ టైం విఐపి ట్యాగ్ కూడా వేశారనమాట. విఐపి ట్యాగ్లో మళ్ళీ ఇంకో కొన్ని గిఫ్ట్లు అయితే ఇచ్చారు, అది కూడా ముందు వీడియోలో వస్తుంది, మీరు చూడండి. వీళ్ళందరూ కూడా మేడం మమ్మల్ని కూడా ఫోటో తీయండి అంటున్నారు. ఈ విజయలక్ష్మి గారు అందరూ అంటే వీళ్ళందరూ నార్మల్ హౌస్ వైఫ్స్ కాదండి, వేరే వేరే జాబ్స్ చేస్తూ గవర్నమెంట్ టీచర్స్, ఎంప్లాయీస్, అంటే ఉంటాయి కదా ఇవి చాలా చాలా, అంటే ఆ సెక్టార్ జాబ్స్ చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలీదు. చాలా మంచి జాబ్స్లో ఉండి కూడా మంచి మంచి వ్యాపారాలు చేస్తూ కూడా పార్ట్ టైమ్గా ఎక్కువ మందికి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఎక్కువ మంది హెల్ప్ చేయాలి, మోర్ మంది పీపుల్లో వీళ్ళు అంటే లేడీస్కి ఎలా ఉంటుందండి, ఒక గుర్తింపు పొందాలి, మేము కూడా మాకంటూ ఒక వ్యాపారం ఉండాలన్నట్టు ఉంటుంది కదా. నాకైతే అలాగే ఉంటుందండి. అలాంటి వాళ్ళే అనమాట, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, గుర్తింపు తెచ్చుకోవాలని వచ్చిన వాళ్ళేనండి వీళ్ళందరూ. చాలా చాలా లవ్లీ కోచెస్ అండి, ఎంత మంచిగా ఉంటారు అసలు. నేను వచ్చి ఇక్కడికి వచ్చి విఐపి ట్యాగ్ కూడా వేయించుకుంటున్నాను అనమాట. ఇక ఇది విఐపి కౌంటరు, జనరల్ కౌంటర్ ఒక చోటు ఉంటుంది, విఐపి కౌంటర్ ఒకటి ఉంటుంది, గెట్ టీమ్స్ ఒకటి ఉంటుంది, మిల్ టీమ్స్ కల్లా 4-5 కౌంటర్స్ ఉంటాయి అనమాట. ఏ కౌంటర్ వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఐడి నెంబర్, కంపెనీలో ఒక ఐడి నెంబర్ ఉంటుంది, ఐడి నెంబర్ చెప్తే వెంటనే మనం ఎందులో క్వాలిఫై అయ్యాం వాళ్ళు చెప్పేస్తారనమాట. ఇంకా మీరు ఈ క్వాలిఫికేషన్లో ఉన్నారు మేడం, మీకు ఇవి గిఫ్ట్లు వస్తాయి అని చెప్పేసి నాకైతే డైరీ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ షేకర్ కప్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ షేక్ ప్యాకెట్స్ ఇచ్చారు, విఐపి ట్యాగ్ ఇచ్చారు. మీ ఎంట్రీ ఇదండి, మీరు విఐపి ఎంట్రీకి వెళ్ళిపోవచ్చండి అని చెప్పేసి చెప్పారనమాట. చాలా రెస్పెక్ట్గా మాట్లాడారు.
ఆ కంపెనీ ఉంటారు కదా వాళ్ళ ఎంప్లాయీస్, ఆయన వచ్చేసి నాకు ఫోటో ఆపర్చునిటీ కూడా ఇచ్చి ఫోటో తీసుకోండి మేడం అని చెప్పేసి ట్యాగ్ ఇస్తూ ఫోటో కూడా ఆపర్చునిటీ ఇచ్చారనమాట. అక్కడ ఫోటో దిగడానికి కూడా ఎంత మంచిగా రెడీ చేశారంటే ఫ్లవర్స్, లైట్స్ చాలా చాలా మంచిగా రెడీ చేశారండి. సెల్ఫీ వీడియో కూడా పెట్టారనమాట. అంటే రౌండ్గా తిరుగుతూ సెల్ఫీ వీడియోస్ మంచిగా దిగడానికి ఫ్రేమ్స్ అలా పెట్టారు. ఇంక నేను అదంతా ఇంట్రెస్ట్కి పోలేదు, ఎందుకంటే చాలామంది క్రౌడ్ ఉన్నారు అక్కడ. ఈ క్రౌడ్ చూసారా అండి, అందరూ కోచేసానండి. ఎంత అసలు అమ్మో ఆసమ్గా జరిగింది. నాకైతే ఇంకా నెక్స్ట్ లెవెల్, ఇంకా నెక్స్ట్ లెవెల్, ఇంతమంది కోచెస్ నాకే ఉండాలి అన్నంత ఆశ కలిగిందండి. ఉంటాను ఖచ్చితంగా ఒక రోజుకు ఉంటాను. ఎంత మీ బ్లెస్సింగ్స్ అనండి, నేను విఐపి అయ్యానన్నా, ఇంతమంది మోర్ పీపుల్ హెల్ప్ చేస్తున్నాను, ఇంతమంది మోర్ కోచెస్ మన దగ్గరికి వచ్చి జాయిన్ అయినా, ఇదంతా మీ బ్లెస్సింగ్స్. మీరందరూ మీ ఇంట్లో అమ్మాయి పావని, మీ ఇంట్లో అమ్మాయి అనుకొని నన్ను నమ్మి నన్ను ట్రస్ట్ చేసి నా దగ్గర న్యూట్రిషన్ తీసుకొని చాలామంది అక్క అక్క నా కోచెస్ అంది చాలామంది నన్ను, కొంతమంది మేడం అని పిలుస్తారు, కొంతమంది అక్క అని పిలుస్తారు తెలుసా. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి అక్క అని పిలిస్తే, ఆ మాట అయితే చాలా హ్యాపీగా, సొంత అక్కలాగా. నిన్నైతే నా కోచ్ ఒక అమ్మాయి శ్రావణి హైదరాబాద్లో ఉంటుంది, తనైతే అక్క వెళ్ళావా ఇంటికి వెళ్ళావా, లేదైతే లేట్ అయితే మన ఇంటికి వచ్చేసే, మన ఇంట్లో ఉండిపో, నువ్వు వెళ్ళకు, ఇంకా నైట్ ఇబ్బంది పడతావు, పొద్దున్నే షేక్ దాగి వెళ్ళొచ్చు, టిఫిన్ చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంటికి వచ్చాక కూడా ప్రేమగా మళ్ళీ ఫోన్ చేసి అక్క రీచ్ అయ్యావా, లేట్ అయిపోతే మళ్ళీ ఇటు వచ్చే అక్క. ఈ ప్రేమ ఎక్కడ దొరికిద్దండి? బయట వ్యాపారాలు చేస్తాం, డబ్బులు వస్తాయి, అన్నీ చేస్తాం, కానీ ఈ ప్రేమ దొరకదు. ఇక్కడ అంత ప్రేమ దొరికిద్ది. కోచెస్ అయినా కస్టమర్లు అయినా ఎంత ప్రేమగా మాట్లాడతారో, ఏ స్వార్థం కల్మషాలు ఉండవు. ఇదంతా ఎలా సాధ్యమైందండి? ఇక్కడ మాత్రమే సాధ్యమైద్ది. ఇది వచ్చేసి విఐపి ఎంట్రీ అనమాట, నా ఎంట్రీ. అదంతా జనరల్ క్రౌడ్ ఎంట్రీ. మా వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి నేను విఐపికి వచ్చాను. ఈసారి మీరందరూ కూడా విఐపికి రావాలి, మీరు కూడా క్వాలిఫై అవ్వండి, ఈ VIP company event అని చెప్పేసి వాళ్ళని ప్రోత్సహించి అక్కడికి వెళ్ళి షేక్స్ తాగి అక్కడ కొన్ని ఫోటోలు దిగి వాళ్ళందరినీ బాగా ఎంటర్టైన్ చేసి, మరి అంతే కదండి, మీటింగ్ వచ్చినప్పుడు వాళ్ళని మనం అస్సలు తక్కువగా, నేను అందరితో నేను సమానంగానే ఉండాలి అనుకుంటాను. చాలాసేపు అయితే వాళ్ళ దగ్గరే కూర్చున్నాను వెళ్ళి మళ్ళీ తర్వాత. నాకు అలాగే ఇష్టం, కానీ నేను క్వాలిఫై అయింది కూడా నేను చూపించుకోవాలి కదా. ఇంత కష్టపడి నేను ఇన్ని నెలలు కష్టపడితేనే కదా క్వాలిఫై అయ్యాను, నా కష్టానికి కూడా గుర్తింపు ఉండాలి అని చెప్పి వచ్చి విఐపిలో కూర్చున్నాను. విఐపిలో ఎలా అంటే ప్రెసిడెంట్ టీమ్స్ పక్కన విఐపి సీటింగ్ అనమాట. ఇంకా అసలు స్టేజ్ స్టార్టింగ్ నేనే, ఇంకా స్టేజ్ అంత పెద్ద క్రౌడ్, అంత పెద్ద స్టేజ్, స్టార్టింగ్ మనమే ఉన్నాం. ఇంకెంతకన్నా గొప్ప ఏం కావాలండి, ఇంతకన్నా అచీవ్మెంట్ ఏం కావాలండి. కానీ ఉంది నాకు ఇంకా పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ చేయాలి, పెద్ద పెద్ద చేయాలి, ఇంకా మోర్ మోర్ ఉంది. ఇంత చెప్తుంటే కొంతమందికి కొత్తగా చూస్తున్నారనుకోండి వీడియో, మీరు కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలి హెర్బల్ లైఫ్లో, మీరు కోచ్ అవుదాం అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుందండి. మీకు కోచ్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంది, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ కావాలి, ఇంత మంచి ట్రైనింగ్ సపోర్ట్ సిస్టమ్ అయితే మాకు దగ్గర ఉన్న సపోర్ట్ సిస్టమ్ అయితే ఎక్కడా లేదని నేను బల్లగుద్ది అయితే చెప్తానండి. మా దగ్గరికి వచ్చిన వాళ్ళైతే చాలా మంచిగా గ్రో అయ్యారు. మీరు చూస్తూనే ఉన్నారు నా దగ్గరికి ఎంతమంది వచ్చారో, ఎంతమంది సూపర్వైజర్స్ అయ్యారు, ఓల్డ్ టీమ్స్ అయ్యారు, చాలా పిన్స్ మార్చుకున్నారు నా దగ్గరికి వచ్చి, మంచి సంపాదనలో కూడా ఉన్నారు. నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను ఆ విషయాన్ని. మీరు కూడా అవ్వాలి, ఇంత మంచి సిస్టంలోకి రావాలి అనుకుంటే హెర్బల్ లైఫ్లో ఉంటే ఆరోగ్యం, ఆనందం, ఆదాయం, ఆయుష్ అన్నీ ఉంటాయండి. నేనైతే బిలీవ్ చేస్తాను. నేను లైఫ్ లాంగ్ హెర్బల్ లైఫ్లోనే ఉంటాను. నాతో పాటు జర్నీ చేసేవాళ్ళు తప్పకుండా మీరు రావచ్చండి. వస్తే నేను మిమ్మల్ని అందరినీ దేనికి దేనికి మీరు ఎలా క్వాలిఫై అవుతారు, ఎలా ముందుకెళ్ళొచ్చు, మనం ఇంకా మీకు వివరంగా చెప్తాము. మీరందరూ మా బిజినెస్ పార్ట్నర్స్, మాతో పాటు మీరు బిజినెస్ పార్ట్నర్స్గా ఉండాలి అంటే రావచ్చండి. కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. సేమ్ టైము ఈ వీడియోస్ కస్టమర్స్ కూడా చూస్తూ ఉంటారు. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, హ్యాపీగా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి, ఇంకా హ్యాపీగా ఉండాలి, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ కస్టమర్ ID ఇచ్చి మిమ్మల్ని మంచిగా గైడ్ చేసి మీకు మంచి డిస్కౌంట్ లెవెల్స్, కంపెనీ ఏదైతే మీకు డిస్కౌంట్ లెవెల్స్ ఇస్తుంది న్యాయంగా నిజాయితీగా మీకు అన్ని సర్వీసులు వస్తూ మళ్ళీ మీ కంపెనీ ఇచ్చే బెనిఫిట్స్ అన్ని పొందుతూ మీరు మాతో పాటు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టొద్దండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీరు ఎంత వెయిట్ తగ్గాలనుకుంటున్నారు, ఎంత వెయిట్ ఉన్నారు, మీ డీటెయిల్స్ అన్నీ పెడితే నేను దానికి తగ్గట్టు ప్రోగ్రామ్ డిజైన్ చేస్తాను. మరి ఇంకెందుకండి లేటు, మీరు బరువు తగ్గాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వీడియో అయిపోలేదండి, ఆఫ్ అంటే మార్నింగ్ జరిగిన సెక్షన్ మాత్రమే ఇప్పుడు దాకా పెట్టాను. ఈవినింగ్ సెక్షన్ వచ్చేసి మీకు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ లోపు ఇంకొక వీడియో వస్తుంది, పార్ట్ 2 వీడియో వస్తుంది, కంపల్సరీ వెయిట్ చేయండి. ఈవినింగ్ లోపు పోస్ట్ చేస్తాను. ఓకేనా? Bye bye.